ఇక దవాఖాన ఇబ్బంది ఏం లేదు.
దీంట్లోనే మీరు మిర్చి తోట పెట్టుకున్నారు, అది కొంచెం ప్రాబ్లం వచ్చి ఇది పెట్టిరా తర్వాత.
మిరప తోట జర వెనక పెట్టేసరికి మంచి కాపు వచ్చే టైంలో నల్లి అటాక్ అయ్యి నల్లి అటాక్ కాగానే ఇక అది నాకు కొట్టలేక ఇక మందులు అటు ఇటు చిన్న చిన్న చెట్లే ఇక మామూలుగా హైట్ పెరగ ముందుకే అంత వీకేసిన అన్నట్టు.
అవునా?
అంత హైట్ పెరగ ముందుకు అంత ఇక పేపర్ ఉండే, పేపర్లు అన్నీ పీక్కుంటూ ఒక పట్టె తప్పించి ఒక పట్టెలా అదే ఓళ్ళల్లా అదే పేపర్లా పుచ్చబెట్టిన.
అదే హోళ్ళల్లో. అవును.
ఇక మిగతాయి అన్నీ ఇక తీసేసిన అన్నట్టు.
అంటే ఇది చిన్న ఏంటంటే ఇది
అవి ఆ చిన్నవి ఎలకలు తిన్నాయి, వాటిని తింటే మళ్ళీ మొన్న మళ్ళీ పెట్టుకొచ్చినాం.
ఆహా.
ఎందుకంటే మాకు ఫెన్సింగ్ ఉంది, కాపు అయిపోయినా కూడా మళ్ళీ నీళ్ళు వేస్తే మళ్ళీ వెనక చీరి కొంచెం కొంచెం వెళ్తా ఉంటుంది కాబట్టి ఆ వాటితో అవి వస్తాయని మళ్ళీ పెట్టుకున్నాం అన్నట్టు.
మళ్ళీ అది కూడా మళ్ళీ వచ్చేస్తుంది.
మామూలుగా ఇక పేపర్ వేస్ట్ కాకుండా ఇక
పేపర్ వేస్ట్ కాకుండా మళ్ళీ దీంట్లో ఇది పెట్టుకున్నారు, ఎట్లాగో ఇప్పుడు సమ్మరే కదా అని చెప్పి.
ఆ డ్రిప్పుల న్యూట్రియంట్స్ ఇట్లా అవన్నీ ఇచ్చుడు అన్నట్టు ఇక వాటికి బలానికి డైరెక్ట్ ఇవ్వడం.
అవును, డైరెక్ట్గా. దీనికైనా ఎక్కువ మందులు ఉపయోగపడతాయా పుచ్చకాయలకు?
ఈ వైరస్ ఒకటి, ఈ దోమలు రాకుండా కవర్ చేయాలి.
ఆహా.
ఇక వేరే అయితే ఎక్కువ రావు, కానీ మామూలుగా మా ఏరియాలో ఇక పుచ్చకాయలు తక్కువ పెట్టుడు.
సీడ్
సీడ్ ఏంటిది ఇది?
ఇది ఈస్ట్ వెస్ట్ వాళ్ళది అండమాన్,
చూపి మా కింద చూపి తీగలు.
ఈస్ట్ వెస్ట్ వాళ్ళది అండమాన్,
వేస్ట్.
లేపు ఇట్లా.
ఈస్ట్ వెస్ట్ వాళ్ళది అండమాన్. అయితే ఇంకొక ఇప్పుడే పిందెలు పడతాయి.
ఎన్ని రోజులు అవుతుంది ఇది మీది?
ఆ పిందెలు కూడా ఇక మామూలుగా ఇట్లా ఉన్నాయి, ఇప్పుడే చిన్న సైజు.
అంటే ఎన్ని డేస్ అవుతుంది ఇది పెట్టి మీరు?
మామూలుగా ఇది పెట్టి మినిమం 30 రోజులు అయింది. 70 రోజుల వరకు మనకు పాకానికి వస్తాయండి ఈ కాయలు. 70-80 రోజులు, 80 రోజులు ఇక కోయడానికి రెడీ అవుతాయి.
ఇప్పుడే 70-80 రోజులు.
80 నుంచి మినిమం 100 రోజుల దాకా ఉంచుకోవచ్చు అన్నట్టు. మినిమం 20-25 రోజులు కాయలు అయినా కానీ అట్లే ఉంటాయి.
అట్లనే ఉంటుంది,
ఈ క్రాప్ అయిపోయినా కానీ మళ్ళీ కొంచెం నీళ్ళు వాటర్ ఇస్తా అంటే మళ్ళీ కొసలకు మళ్ళీ వస్తాయని మాకు చుట్టూ ఫెన్సింగ్ గొడ్లు పడాయి కాబట్టి అట్లా చేయొచ్చు అని ఈ మధ్యలో పోయిన చెట్లు కూడా మళ్ళీ పెట్టుకొచ్చినాం అన్నట్టు.
మళ్ళీ వస్తాయి. 2 టైమ్స్ వచ్చేస్తుంది అన్నమాట.
కొన్ని మొలవని కాడల్లా మళ్ళీ పెట్టినాం. 2 టైమ్స్ వస్తుంది.
ఇప్పుడు ప్రజెంట్ అయితే పెట్టి ఒక 30 డేస్ అవుతుంది.
నెల అవుతుంది. మినిమం ఇంకొక 40 రోజులు
40 రోజులు అయితే కాపు పూర్తిగా వచ్చేస్తుంది.
పూర్తిగా కాయలు తయారవుతాయి మొత్తం.
తయారైన తర్వాత ఒకసారి మళ్ళీ ఒక వీడియో తీద్దాం, ఎందుకనంటే ఇప్పుడే ప్రజెంట్ పెట్టి ఇప్పుడే పూత వస్తుంది కదా. నెక్స్ట్ టైం మళ్ళీ ఏంటనంటే నెక్స్ట్ మళ్ళీ ఒక 40 డేస్ తర్వాత తీస్తే మనం ఎట్లా వచ్చింది, ఇప్పుడు ఎట్లుంది, తర్వాత ఎట్లుంది అనేది మీకు కూడా ఐడియా వస్తుంది. కొంచెం నల్లి రాకుండా చూసుకుంటే మనకి ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు, ఎక్కువ ఎలాంటి రోగాలు కూడా రావు. కాబట్టి మనం ఎక్కువ మల్చింగ్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తే మనకు పంట ఏ పంట అయినా కానీ మనకు ఎక్కువ పెట్టుబడి ఎక్కువ అవసరం లేకుండా మంచి లాభంతో మనకు వస్తుంది అన్నమాట.
మల్చింగు ఇప్పుడు ఈ మధ్యలో కూలోళ్ళు షార్టేజ్ బాగుంది.
అవునవును.
లేబర్ ప్రాబ్లం.
ఈ లేబర్ ప్రాబ్లం చేయబట్టి ఈ పేపర్ వేసుకోవడం వలన గడ్డి చాలా వరకు నిర్మూలించవచ్చు.
మనకు మనకు ఎక్కువ వర్కర్స్ పడకుండా ఉంటుంది కొంచెం.
గడ్డిని. అయితే డ్రిప్ ఇరిగేషన్ తప్పనిసరి పేపర్ వేయాలంటే ఈ డ్రిప్ ఇరిగేషన్ ఉండాలి. ఈ డ్రిప్ ఇరిగేషన్ చేయించుకుంటే మామూలుగా ఒక మనిషి 10, 15, 20 ఎకరాలు సాగు చేసుకోవచ్చు.
సాగు చేసుకోవచ్చు,
జీతగాళ్ళు ఇట్లా లేకుండా కూడా మన మామూలుగా మనం ఒక్కలే అండ్ ఒక 10, 15 ఎకరాల వరకు సొంతంగా పంట పండించవచ్చు.
మనం ఒక్కలం హ్యాండిల్ చేసుకోవచ్చు అట్లా పంట పండించు. ఎలాంటి పెద్ద రైతు పెద్ద ఎఫెక్ట్ ఉండదు. మళ్ళీ గడ్డి కానీ ఎలాంటి రోగం కానీ కూడా తక్కువ పడుతుంది కదా మల్చింగ్ ఇట్లా వేసుకుంటే మనకు.
మల్చింగ్ వల్ల అట్లా మంచిగా ఉంటుంది. మల్చింగ్ లేకుంటే మాత్రం లేబర్ దొరకరు బాగా.
ఏం లేదు, ఇక టైంకి ఏం దొరకదు, ఇంకా ఎక్కువ ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది పంటలకు. రేటు బాగున్నది కదా మేడారం పోయిద్దా? మొత్తం
అది తు అత్ర దిటో కొని ఘోరంగా రా.
ఘోరంగా
100 రూపాయలు.
మామూలు ఎకరం 5-6 లక్షలు
అది పైన త్రిప్స్ ఏమో అది కాసినాక అదృష్టం. ఒక ఇంత మూరడు తీగ వెళ్ళినాక మనకు ఓకే అయితే ఓకే అయినట్టు.
ఎందుకు బాగా ఇట్లా అవుతుంది మరి?
బీరకాయ
ఇది ఇప్పుడు ఎండలలో సరిగా రాదు ఇక, టైము దాటిపోయింది. చూద్దాం, ట్రై చేద్దాం వస్తుందో రాదా అని. ఆ పేపర్ ఎట్లా ఖర్చు లేదు కదా, పాతది బిక్కిటేసి దీంట్లో పెట్టినాం గింజలు. ఒకవేళ ఇది సక్సెస్ అయితేనో అయింది, ఇక లేకుంటే ఓకే. ఇప్పుడు ప్రస్తుతానికైతే మంచిగానే ఉన్నాయి.
అవును.
లైట్గా కొంచెం కొంచెం త్రిప్స్ వస్తుంది కానీ
ఎన్ని లైన్స్ పెట్టిర్రు? 3 లైన్స్ 2 లైన్స్?
మొత్తం 5 లైన్లు ఉన్నాయి. 5 లైన్లు ఉన్నాయి.
బీరకాయ అంటే సమ్మర్లో రాదు బీరకాయ
ఇది వైరస్ అటాక్ అవుతుంది ఎండలకు వైరస్ వస్తుంది ఏమో.
ఎండలకు.
ఇక చూద్దాం, వస్తేనో వచ్చింది, లేకుంటే లేదని పెట్టినాం. కానీ ఇలా అది తీగ వేద్దాం అనుకుంటాను ఇంకా వల. కానీ ఆ వల ఎత్తే మరి దీని ఖర్చు పోతుందా పోదా అని భయం అవుతుంది. అది వాళ్ళ వైరస్ వస్తేనో వేస్ట్ అయింది, మంచిగా ఉంటే మాత్రం సక్సెస్ అయింది.
అంటే కేవలం మీరు జస్ట్ చూడడానికి ట్రై చేయడానికే కదా వేసింది.
శాంపిల్.
ఒకసారి చూడండి, చూస్తే తెలుస్తుంది కదా.
ఒకసారి మంచిగా అయినా అనుకో, మళ్ళీ సరే మళ్ళీ ఒకటి టైంలో వేసుకోవచ్చు.
అయితే అప్పుడే వేద్దాం అనుకుంటే ఈ తీగలు పెరిగిపోతాయి.
తీగలు
తీగలు పెరగ ముందుకు వేయాలి. ఆ తీగలు వేసినాక మరి అది మంచి వైరస్ వస్తుందా ఎట్లా వస్తుందా అన్నది తెలియదు.
తెలియదు అసలు పండే టైం కాదు, అయినా కానీ మీరు ట్రై చేస్తారు.
వేద్దాం, అది ట్రై చేస్తాను. ఒకవేళ వస్తానో వచ్చింది, లేకుంటే లేదని.
వరుసగా ఒక దిక్కే ఉన్నాయి మొండి చెట్లు.
అక్కడ నుండి ఉన్నాయి, అక్కడ నుంచి ఉన్నాయి, ఇక్కడ నుండి.
మూడంటే 5 6 ఉన్నాయి, 6 ఉన్నాయి.
అంటే ఇప్పుడున్న వాతావరణం ప్రాబ్లం ఇది.
ఎండ బాగా ముదురుతున్నాయి కదా, అవి కూడా కొంచెం చేంజ్ అవుతూ ఉంటుంది.
అవును. ప్లస్ ఏంటంటే ఇటు దీనికి కూడా పెట్టుకున్నారు కదా టమాటా, మీరు టమాటా చెట్లు.
అవి టమాటా మొక్కలు మొన్న కొనుక్కొచ్చి నర్సరీ నుంచి ఇవాళ పక్కకి ఎందుకు గ్యాప్ ఇచ్చి పెట్టాలి కదా అని
ఇవి అవునవును, ప్లేస్ ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పి
అవి వాళ్ళ సక్సెస్ అయితే అయితే చూద్దామని ఇవి కూడా పక్కకు పెట్టిన.
లేదు.
ఈ మొక్కలు
అన్ని ట్రైల్ చేస్తా ఉన్నారు అన్నమాట.
ఈ మొక్కలు మొన్న ఒక నర్సరీ నుంచి తెచ్చిన 15 రోజులు 10 రోజులు అవుతుంది పెట్టి, 10 రోజులు అవుతుంది.
ఆ. నర్సరీ నుండి తెచ్చిరా ఇవి? ఆహా.
ఈ మొక్కలు గల ఈ ఎండలకు సైతం అయినాయి.
ఆ. ప్లేస్ ఎందుకు వేస్ట్ చేయాలని చెప్పి ప్రతి ఒక్క ప్లేస్ని అయితే యూటిలైజ్ చేసుకుంటారు అన్నమాట.
ఇది డ్రాగన్ ఫ్రూట్ అప్పుడు రోగం వచ్చేసరికి ఇక నాకు నచ్చలే అన్నట్టు, దీన్ని వేస్ట్గా భూమి వేస్ట్ అవుతుందని ఇట్లా ఉన్నాయి.
అంటే భూమి ఎఫెక్టే కదా డ్రాగన్ ఫ్రూట్కి అయితే.
ఆ భూమి మెత్తడి భూమి ఉండొద్దు. డ్రాగన్ పెట్టాలంటే మొత్తం రాళ్ళు రాళ్ళు బాగా ఒగ్గడి భూమి ఉండాలి.
ఆ, ఆ. మ్మ్.
వర్షం పడితే నీరు తేమ నిలవకుండా ఉండాలి,
గుంజకుండా గుంజుకోవాలి కింద తేమ.
మ్మ్.
వెళ్ళిపోవాలి ఇట్లా సడన్గా.
సడన్ డ్రాగన్ ఫ్రూట్ బాగా వస్తుంది.
అట్లాంటిది అయితేనే డ్రాగన్ పెట్టాలి. ఈ సమానం భూమిలో పెట్టేసరికి మనకు అప్పుడు తెలియక కింద హైట్ దిమ్మెలు కూడా కట్టక నేను సమానం భూమి మీద పెట్టేసరికి అది తెగులు వచ్చింది, కుళ్ళు తెగులు.
ప్రాబ్లం వచ్చింది, తెగుళ్ళు వచ్చింది. అవునవును.
ఆ కుళ్ళు తెగులు ఫస్ట్ వచ్చిన తెగులు నువ్వు ఏ మందు కొట్టినా కవర్ అవుతాను లేదు.
అంటే స్టార్టింగే రాకుండా చూసుకోవాలన్నట్టు. అంటే భూమి ఫస్ట్ మెయిన్గా భూమి చూసుకోవాలి, భూమిని చూసుకొని పెట్టుకోవాలి.
స్టార్టింగ్ అది ఇంట్లో ఎంత పెట్టిన సంవత్సరం నుంచి వానలు బాగా అయినాయి, వర్షాలు ఎక్కువ అయ్యేసరికి బాగా తేమ ఎక్కువ అవుతుంది, ఎఫెక్టే.
మళ్ళీ వర్షం కూడా పెద్ద ఎక్కువ వర్షం ఉన్నా కానీ ఎఫెక్టే.
మొత్తం మొరిసే మొత్తం మొరం అట్లాంటి భూమిలో పెట్టాలి దీన్ని. ఇది ఎడారి, నీళ్ళు ఎక్కువ అవసరం ఉండదు. తేమ ఎక్కువైన కొద్దీ రోగాలు ఎక్కువ అవుతాయి ఈ డ్రాగన్.
అవునవును అవును. అటు సైడ్ ఏమో బెండకాయల, బెండకాయ చెట్ల.
ఒక్కటే పట్టే అట్లా బెండ పెట్టినాము. ఇక శుద్ధం అని పేపర్లోనే అని హోల్స్ పెట్టి అలా పెట్టేసినాం అన్నట్టు. ఇక
అన్ని రకాలైన పంటలు అయితే వేసిర్రు కదా. అవతల క్యారెట్ బీట్రూట్ అది.
అది మా అన్నోళ్ళది క్యారెట్ బీట్రూట్, క్యారెట్ బీట్రూట్ వేసింది.
చూసారు కదండి, టమాటా ప్లస్ బెండకాయ, బీరకాయ ప్లస్ పుచ్చకాయ తోట. ఏంటంటే మల్చింగ్ అనేది ఇప్పుడున్న ఈ పద్ధతిలో అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఎక్కువ కలుపు కూడా తీయడానికి కాకుండా అన్నిటికీ బెనిఫిట్ అన్నమాట.
Labour problem.
Labour problems కూడా లేకుండా ఇప్పుడున్న ఛార్జెస్కి ఇప్పుడున్న అమౌంట్కి మనకు మంచిగా ఒకదాన్ని 3 సార్లు మనము పంటలు పండించుకోవచ్చు అన్నమాట.
వీడియో రెండు लेकिन पूछो तो काय कोण लाईक कर काय कर.
ఒక్కటే మాట్లాడు.
లాస్ట్.
చూడండి, ఇలాంటి వీడియోస్, మంచి మంచి వీడియోస్ మీకు తెలియాలంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.